ఇక చాలామంది నిజంగా రెడ్డిలను అనగానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల గురించి ఎక్కడ ఎప్పుడైతే చర్చ పైకి వచ్చిందో తీన్మార్ మల్లన్న పైన కేసులు పెట్టడం, నిజంగా రెడ్డి ఈడబ్ల్యూఎస్ గురించి నిజం ఈడబ్ల్యూఎస్ గురించి ఎక్కడ కోర్టుకు వెళ్తారు అని కులగణ నివేదికను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా ఓసీ మిత్రులకు ఓసీ మిత్రులకు నేను చెప్పేది ఒకటే చెప్తున్నా, మీ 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 శాతం ఎంత, మీ జనాభా ఎంత, మీ కథ ఎంత, నిజంగా మీ దానిలో పేదవాళ్ళు ఉన్నారు, అసలు ఏ ఏ కులాలలో ఎంత రిజర్వేషన్ ఉన్నది ఓ ఓ మిత్రుడు వాట్సాప్లో మంచిగా సెండ్ చేసిండు, దాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోని ఒక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన T M R న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో, ఇక దేశ మరియు రాష్ట్ర జనాభాలో ఓసీల జనాభా యా పది శాతం, అందులో బీదవారు రెండు శాతానికి మించరు. కానీ ఈడబ్ల్యూఎస్ కోటా కింద శాతం పది శాతం రిజర్వేషన్లు పొందుతున్నారు. ఇది అంటే ఓసీల జనాభా పది శాతమే, అసలు పది శాతం లోపలనే ఉన్నది. వీళ్ళంతా తప్పు లెక్కలు చూపెడుతున్నారు. కానీ అందులో బీదవారు, పాపం పేదవారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది దేనికోసం? పేదవాళ్ళ కోసం తీసుకొచ్చిర్రు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ప్రతి రెడ్డిలకు కాదు, అందులో పేదవాళ్ళ కోసం ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అంటే ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం, ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిర్రు. దానిలో రెండు శాతానికి మించరు, అలా రెండు శాతానికన్నా ఎక్కువ ఉండరు పేదవాళ్ళు. వాళ్ళ కోసం అసలు భూములు ఉన్నోళ్ళు, జాగలు ఉన్నోళ్ళు, అంత మొత్తం డబ్బులు ఉన్నోళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాడుకొని పాపం ఇందులో ఓసీ వాళ్లకు దక్కకుండా చేస్తున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఓసీ వాళ్ళకు దక్కకుండా, అలా నిరుపేదలకు దక్కకుండా అయిపోతున్నది పరిస్థితి. ఇక ఎస్సీ జనాభా ఇరవై శాతం, అందులో ఎస్సీ జనాభా ఇరవై శాతం, అందులో బీదవారు పంతొమ్మిది పాయింట్ ఐదు శాతం, కానీ పొందుతున్న రిజర్వేషన్లు మాత్రం కేవలం ప పదిహేను శాతం, కేవలం పదిహేను శాతం. ఇది కథ. ఈ జనాభా కూడా తప్పే, ఈ జనాభా కూడా వీళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూపిస్తున్న జనాభా కూడా తప్పే. ఇక ఎస్టీ జనాభా వచ్చేసి పన్నెండు శాతం, అందులో బీదవారు పదకొండు పాయింట్ తొంభై తొమ్మిది శాతం ఉంటారు, కానీ పొందుతున్న రిజర్వేషన్లు ఆరు శాతమే. ఎవరు ఎవరు కొట్టుకపోతున్నారు, ఎవరి రిజర్వేషన్లు ఎవరు కొట్టుకపోతున్నారు అర్థమవుతున్నదా? చూద్దాం. ఇక బీసీ జనాభా వచ్చేసరికి యాభై ఎనిమిది శాతం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఇది, యాభై ఎనిమిది శాతం ఉంటుంది బీసీ జనాభా. నాకు తెలిసి అరవై దాటింది కావచ్చు, అందుకే వీళ్ళు కులగణన లెక్కలు తారుమారు చేస్తున్నారు. బీదవారు యాభై రెండు శాతం, బీద బీసీలలో ప్రతి ఒక్కరు బీదవాడే దాదాపుగా, కానీ పొందుతున్న రిజర్వేషన్లు దేశంలో ఇరవై ఏడు శాతం, రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం. ఇప్పుడు చెప్పుర్రి, అంటే ఇటు యాభై శాతానికి మించద్దంటారు మీరు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ప్రకారం ఇక్కడ పది శాతం లేని వాళ్ళు కూడా పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకుంటారు. ఇక ఏంది కథ? ఈ రిజర్వేషన్ మొత్తం యాభై శాతం దాటద్దని చెబుతున్న హైకోర్టుకు సుప్రీంకోర్టు ఎందుకు ఇప్పుడు ఈ నిబంధనలు అడ్డుకోవడం లేదు? ఎందుకు అడ్డుకుంటలేదు? ఎందుకు అడ్డుకుంటలేదు అంటే మొత్తం వాళ్ళదే ఆట, ఆట మొత్తం వాళ్ళదే. ఈ దేశంలో ఎవరి చేతుల్లో తొంభై తొమ్మిది శాతం సంపద ఉంది, ఎవరి జనాభా జనాభాకు మించి, ఎవరి వారి జనాభాకు మించి రిజర్వేషన్లు పొందుతున్నారంటే ఎవరు పొందుతున్నారు? ఎవరు వాళ్ళే పొందేది, ఓసీలే పొందుతున్నారు. పాపం నిరుపేదలకు దక్కకుండా చేస్తున్నారు వాళ్ళకు.
ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంశం అనేది బలంగా తీసుకుపోతున్నారు కాబట్టి ఈ ఇదంతా మొత్తం కులగణనకే సరిపెడుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మండలంలో దాదాపుగా రాష్ట్రంలో జనాభా, ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పిన లెక్క ప్రకారం చూసుకుని రాష్ట్రంలో జనాభా ఎంత? S C S T S T S C B C మైనార్టీల జనాభా ఎంత? తొంభై శాతం. మరి ఎవరి సంపదను ఎవరు అనుభవిస్తున్నాడు? ఎవరి సంపదను ఎవరు అనుభవిస్తున్నాడు? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మండల కమిషన్ ద్వారా రిపోర్ట్ ద్వారా దేశమంతటా విద్యా ఉద్యోగ ఉద్యోగ అవకాశాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను అమలు చేయాలని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తీర్పు ఇస్తే దానికి వ్యతిరేకంగా దేశంలో మెరిట్ పడిపోతుందని అవహేళన చేసి ఆందోళన చేసింది ఎవరు? ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న విద్యా ఉద్యోగ అవకాశాల్లో బీసీ రిజర్వేషన్లు అమలు పది శాతం, ఎస్సీ రిజర్వేషన్ల అమలు ఎనిమిది శాతం, ఎస్టీ రిజర్వేషన్ల రెండు శాతం దాటలేదు. ఎవరు ఎవరు బహుజనుల యొక్క అవకాశాలను అడ్డుకుంటున్నారో గుర్తించాలి. వాస్తవం ఇది, వాళ్ళే అడ్డుకుంటున్నారు. ఎందుకంటే బీసీలను ఓటు బ్యాంక్ వీళ్ళు ఎప్పుడు కానీ బీసీలు బీసీలు ఎలక్షన్ల ముంగట బీసీ నినాదం ఎందుకు వస్తుంది? ఎలక్షన్ల ముంగటనే వస్తుంది. బీసీలకు వచ్చే రిజర్వేషన్లు వీళ్ళు వీళ్ళు అనుభవిస్తారు, బీసీలకు రావాల్సిన పదవులు వీళ్ళు అనుభవిస్తారు. కానీ కులగణన కులగణన మాత్రం తప్పుడు నివేదికలు. వీళ్ళ జనాభా పెరుగుతుందట, మన జనాభా తగ్గుతుందట. ఇది మొత్తానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా ఇది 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 జరుగుతున్నది. ఇది అసలు రాష్ట్రంలో వీళ్ళ వీళ్ళ జనాభా జనాభా ప్రకారం ఏ జనాభా ప్రకారం ఎంత ఉన్నది, ఎవరు ఎక్కువ పదవులు ఎక్కువ అనుభవిస్తున్నారు అనేది మీరు ఒకసారి చూసుకోరు ఇక ఈ లెక్క ప్రకారం. బీసీ మిత్రులారా, ఇప్పటికైనా మేల్కోండి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.